అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం.
అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. నాగుల చవితి అనేది నాగదేవతలకు అర్పించిన పవిత్రమైన రోజు. ప్రతి సంవత్సరం కార్తీక మాసం శుక్లపక్షం చవితి తిథి నాడు ఈ పండుగను జరుపుకుంటారు. ఈ రోజున నాగదేవతలను పూజించడం వలన సర్పదోషాలు తొలగి కుటుంబ సౌఖ్యం, ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తాయని విశ్వాసం. ఈ సంవత్సరం నాగుల చవితి అక్టోబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు శనివారం వచ్చింది. నాగుల చవితి రోజున పుట్టలో పాలు ఎందుకు పోస్తారు? నాగదేవతలకు నైవేద్యం. నాగుల చవితి రోజున నాగదేవతలు భూమిలో ఉన్న పుట్టల్లో, సర్పగుళ్ళల్లో ఉంటారని నమ్మకం. అందుకే ఆ పుట్టలను నాగదేవతల ఆలయముగా భావిస్తారు. ఆ పుట్టలో పాలు పోయడం అంటే నాగదేవతలకు నైవేద్యం సమర్పించడం, వారిని సంతోషపరిచి మనకు రక్షణ ఇవ్వమని ప్రార్థించడం. సర్పదోష నివారణ. నాగులు పవిత్రమైన జీవులు. వారిని పూజిస్తే సర్పదోషాలు, పితృదోషాలు తొలగుతాయని శాస్త్రం చెబుతుంది. పాలు పోస్తే నాగులు సంతోషించి మనపై శాంతి, సౌఖ్యం ప్రసాదిస్తాయని నమ్మకం. ప్రకృతిని గౌరవించడం. పాలు పోయడం కేవలం పూజ కాదు, మన ప్రకృతి జీవుల పట్ల కృతజ్ఞత చూపే ఆచారం. నాగులు భూమిని, పంటలను, వర్షాన్ని కాపాడుతారు. అందుకే ఆ రోజున వారిని పాలు సమర్పించి ధన్యవాదం చెప్పడం అనే అర్థం కూడా ఉంది. ఆధ్యాత్మిక అర్థం. యోగశాస్త్రం ప్రకారం నాగుడు అంటే మనలోని కుండలిని శక్తి. పాలు అంటే శుద్ధత, శాంతి, పవిత్రతకు ప్రతీక. కాబట్టి పుట్టలో పాలు పోయడం అంటే మనలోని నెగిటివ్ ఎనర్జీ తొలగి మనసు శాంతి, భక్తి, పవిత్రతతో నిండిపోవడం. ఈరోజు అందరూ ఓం నమో నాగదేవాయ నమః అని జపించడం మంచిది. ఈరోజు నాగదేవతలను పూజించడం అత్యంత శుభకరమైనదిగా భావిస్తారు. ఈరోజు వివాహిత స్త్రీలు తమ భర్తల దీర్ఘాయుష్ కోసం ఉపవాసం ఉండి నాగదేవతలను పూజిస్తారు. పాలు, తీపి పదార్థాలు, పసుపు, కుంకుమ, గంధంతో నాగదేవతలకు నైవేద్యం అర్పిస్తారు. ఈ రోజున నాగులను కదిలించడం, గుంతలు త్రవ్వడం, నేల త్రవ్వడం, నాగుల గుళ్ళ దగ్గర మట్టి తీయడం, నాగులను బాధించడం వంటి పనులు చేయకూడదు. ఈ చిన్న ఆచారం మన ఇంటికి శాంతి, ఐశ్వర్యం, ఆరోగ్యం తీసుకొస్తుందని నమ్మకం. నాగదేవతల ఆశీస్సులతో మీ జీవితంలో శాంతి, సౌఖ్యం, సౌభాగ్యం నిండాలని కోరుకుంటూ అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. ధన్యవాదములు.